రాజానగరం ఎమ్మెల్యే పనితీరు అదుర్సంటున్న బూరుగుపూడి గ్రామస్తులు. ఐదు గంటల వ్యవధిలో కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ ప్లేసులో ఇంకొక ట్రాన్స్ఫార్మర్ ని ఏర్పాటు చేసి చీకటిని వెలుగుగా మార్చిన మంచి మనసున్న మారాజు మా రాజానగరం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు. బూరుగుపూడి గ్రామంలో అల్లూరి సీతారామరాజు కాలనీ దళితపేటలో రాత్రి అరవై మూడు కేవీఏ ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడం జరిగింది. రాత్రి దళితపేటలో కరెంటు లేకుండా ఇబ్బందులు పడిన బూరుగుపూడి గ్రామస్తులు వెంటనే స్పందించిన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తన ఫోన్ కాల్ ద్వారా కోరుకొండ మండలం ఎలక్ట్రికల్ ఏఈ ఎస్డి మదర్షా డే కారుకి ఫోన్ చేసి ఆదివారం సెలవు అయినా ప్రత్యేక దృష్టి పెట్టి బూరుగుపూడిలో అల్లూరి సీతారామరాజు కాలనీ దళితపేటలో కరెంటు ఇవ్వవలసిందిగా ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే గారు తక్షణమే రంగంలోకి దిగి ఐదు గంటల వ్యవధిలో పూర్తి చేసిన అధికారులు దళితపేటలో వంద కేవీఏ ట్రాన్స్ఫార్మర్ అమర్చడం జరిగింది. తదనంతరం కోరుకొండ ఎలక్ట్రికల్ ఏఈ గారిని దుస్తాలువాతో సన్మానించిన బూరుగుపూడి గ్రామస్తులు. జై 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 బత్తుల, జై ఎన్డీఏ నాయకులు.
ఆడికి వెళ్ళండి.
రాత్రి.
బాయ్.